హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే ఇప్పుడైతే ఈ కొండ ఎక్కబోతున్నాం. ఈ కొండ ఏంటి అనుకుంటున్నారా? ఇక్కడైతే సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ ఉందంట. మేము వెళ్ళే దారిలో చూడండి, కోతులు ఇలాగ హ్యాపీ కూర్చొని పేలు చూసుకుంటున్నాయి. వాటినైతే మా పాప వీడియో తీస్తుంది. మమ్మల్ని వీడియో తీస్తావా అన్నట్టుగా మా పాపకి ఎలా చూస్తుందో చూడండి ఒకసారి. సరే, ఇక్కడ నుంచి పైకి వెళ్దాం అనుకుంటే మొత్తం వెయ్యి మెట్లు ఉన్నాయంట. పైకి వెళ్దాం రండి, ఎలా ఉందో చూసేద్దాం. మాకు కూడా తెలియదు, మేము ఫస్ట్ టైం వచ్చాం. మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ చెప్పారంట. మా హస్బెండ్ చూడండి నన్ను వదిలేసి ఎంత ఫాస్ట్గా వెళ్తున్నారో. చేతుల కర్రలు ఏంటి అనుకుంటున్నారా? ఇక్కడైతే కోతులు ఎక్కువ ఉంటాయంట. వాళ్ళ ఫ్రెండ్ తీసుకెళ్ళమని చెప్పారు, అందుకని తీసుకెళ్తున్నాం. మా వారైతే ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్తున్నారు, నాకైతే అలసట వచ్చేసింది. మేము వెళ్ళే దారిలో అయితే ఇక్కడ తమిళ రాశారు, నాకైతే తమిళ రాదులేండి. మా హస్బెండ్ చూడండి నాకంటే ఫస్ట్ పైకి వెళ్ళి కూర్చొని నాకు హాయ్ చెప్తున్నాడు. ఇక్కడ నుంచి చూడండి వ్యూ ఎంత బాగుందో, చాలా బాగుంది కదండి. ఇక్కడ నుంచి చూస్తే మన ఆంధ్ర వీకోట కనిపిస్తుందంట, చాలా బాగుంది కదండి. మన ఆంధ్ర మన అని చెప్పుకోవడానికి మనకి ఎంత గొప్పగా ఉంటుంది కదా. ఇంకా మేమైతే సగం దూరం వచ్చాము, ఇంకా సగం ముందు నడిచేది. ఇంకా మా పిల్లలైతే ఫుల్ హ్యాపీ గుడికి తీసుకొచ్చినందుకు. వారైతే కర్ర సహాయంతో నడుస్తున్నాడు, ఎనర్జీ తగ్గిందంట, అమ్మో అయ్యో అంటున్నారు. ఇక్కడ వాతావరణం చాలా బాగుందండి. మేము వెళ్ళే దారిలో ఆంజనేయ స్వామి మాకు దర్శనం ఇచ్చాడు. మేమైతే ఆయన దగ్గర దండం పెట్టుకున్నాం, ఎందుకంటే మా ఇష్టదైవం ఆంజనేయ స్వామి. నేను మా వారైతే పూజించుకొని బయలుదేరాము ముందుకి. తమిళనాడులో ఆంజనేయ స్వామిని చాలా తక్కువ పూజిస్తారండి. మేము వెళ్ళే దారిలో అయితే ఒక పెద్ద బండరాయి కనిపించింది, చాలా పెద్దగా ఉంది. ఇక్కడ ఏవేవో పేర్లు రాశారు, కానీ నాకైతే తెలియదు అవి చదవడానికి, ఎందుకంటే తమిళ రాదు కాబట్టి. ఇక్కడ కనిపిస్తున్న చెట్టు అయితే చింత చెట్టు. ఇవి కొండ చింతకాయలు, చాలా పుల్లగా ఉన్నాయి. మేము నడిచే సగం కంప్లీట్ అయింది, ఇంకా సగం ముందు నడిచేది. ఈ పూలను చూసి నేను వంకాయ చెట్టు అనుకున్నాను, కానీ ఇది వంకాయ కాదు, ఏం కాయ తెలియదు, కానీ వంగ పువ్వు ఇవి ఒకేలాగా ఉన్నాయి. మా వెనకాల చూడడానికి కుక్క ఫాలో అవుతుంది. మేము సింగిల్గా వస్తున్నాను, ఆ దేవుడే మాకు తోడుగా పంపించాడు నేను అనుకున్నాను. మేము వెళ్ళే దారిలో అయితే మాకు మంచి వ్యూ కనిపించింది, చాలా బాగుంది కదండి. ఇవైతే మొత్తం కొబ్బరి తోటలు, కొబ్బరి తోటలు ఎక్కువ తమిళనాడులో. మేము ఉండే విలేజ్లో అయితే ఇంకా ఎక్కువ ఉంటాయి. ఇక్కడ నుంచి చూస్తే మా విలేజ్ కనిపిస్తుందంట. ఇంకా మా వారు చూడండి దొరికిందే ఛాన్స్ అని మంచి మంచిగా ఫోటోలు దిగేస్తున్నారు. ఆ కొండ చివరికి వెళ్తున్నారు, వెళ్ళొద్దంటే వినట్లేదు, అక్కడికి వెళ్ళి నాకు ఫోటో తీయండి అని అడుగుతున్నారు. ఇంకా ఖాళీగా ఉండడం ఎందుకని నాలుగు ఫోటోలు అయితే తీసేసుకున్నాము. ఇంకా మా పాప అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తుంది. ఇక్కడ వ్యూ చాలా బాగుంది కదా మమ్మీ, మనం ఎక్కడ చూడలేదు, చాలా బాగుంది, నాకైతే చాలా నచ్చింది. ఇంకా కాసేపు ఉండి ఇక్కడే ఉండి వెళ్దామంటే మేము ఇక్కడే వెయిట్ చేసాము. వ్యూ చాలా బాగుంది కదండి, చూస్తుంటే చూడాలనిపిస్తుంది. మా పాప ఏమంటుందంటే ఇక్కడ నుంచి చూస్తే ఇళ్ళన్నీ చిన్న చిన్నగా కనిపిస్తున్నాయి కదా మమ్మీ, నాకైతే కింద నుంచి చూస్తే పెద్దగా ఉంటాయి, పైనుంచి చూస్తే చూడు ఎంత చిన్నగా కనిపిస్తున్నాయో, బాగుంది కదా అంటుంది. నుంచి కొంచెం ముందుకెళ్ళిన తర్వాత ఇక్కడ పెద్ద బాహుబలి బండరాళ్ళు ఉన్నాయి చూడండి, ఎంత పెద్దగా ఉన్నాయో. ఒకదాని మీద అక్కడ కూర్చోబెట్టినట్టు ఉన్నాయి, పడిపోతాయినా పట్టుకుంటున్నాం ముగ్గురం, కానీ పడట్లేదులేండి. కింద నుంచి అయితే వాటర్ వస్తున్నాయి, అవి ఎక్కడి నుంచి వస్తున్నాయో చూస్తున్నా ఎక్కడ కనిపిస్తలేవు, కానీ లైట్గా వస్తున్నాయి. రాళ్ళు చూడండి ఎవరో కూర్చోబెట్టినట్టు ఉన్నాయి. మా పాప అయితే వాటర్ ఎక్కడి నుంచి చూస్తుంది. నాకైతే చాలా బాగా నచ్చేసింది, అందుకే రెండు ఫోటోలు దిగేసాను. మా పాప పెద్ద పాప అండి, ఇందాక వీడియో తీసిందంతా మా పెద్ద పాపే. వెనకాలైతే ఇద్దరు వచ్చేస్తున్నారు చూడండి, ఎవరో కుక్క అండి. కింద నుంచి పై వరకు మా వెనకాల వచ్చేస్తుంది మాకు తోడుగా, ఎందుకంటే మేము ఒంటరిగా వస్తున్నాం, ఎవరు లేరు ఇక్కడ.
మా ఫ్యామిలీ తప్ప ఇంకెవరు లేరు. ఫైనల్గా టెంపుల్ అయితే వచ్చేసింది. ఇక్కడ నుంచి చూస్తుంటే వ్యూ చాలా బాగుంది. చూడండి, చిన్న చిన్న పూల మొక్కలు ఎంత బాగున్నాయో. మేము ఇక్కడికి వచ్చేసరికి పూజారి అయితే ఇంటికి వెళ్ళిపోయారంట. ఆయన పదింటి వరకే ఉంటారంట. మేము పదకొండింటికి వచ్చేసాము. టైం అయిపోయింది కదా, ఇంకా ఖాళీగా ఉండడం ఎందుకని వీడియో తీసుకుని ఇక్కడైతే కోనేరు కనిపించింది. కోనేరు చూడండి, పెద్ద పెద్ద లోటస్లు ఉన్నాయి. చాలా అంటే చాలా బాగుంది. నేను ఏమో అనుకున్నాను, అంతకు మించి ఉంది టెంపుల్. ఇక్కడ వాటర్ చూడండి ఎంత తెల్లగా ఎంత స్వచ్ఛంగా ఉన్నాయో. చాలా అంటే చాలా కూల్గా ఉన్నాయి. అక్కడ కనిపించేది అయితే కోనేరు. ఇక్కడ స్వయంభూ వెలిచిన టెంపుల్ అంట ఇది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి కాబట్టి ఆ కోనేరు కూడా స్వయంగా వెలిచిందంట. తామర పూలు చాలా పెద్ద పెద్దవి వచ్చాయి. ఈ మధ్య ఫుల్ వర్షాలు పడుతున్నాయి కాబట్టి వాటర్ కూడా పైకి వచ్చేసాయి. పైనుంచి వాటర్ పక్కకు పోకుండా సైడ్ అయితే కట్టేశారు. కోనేరు లేక ఇంకా వాటర్ అయితే వస్తున్నాయి. అవి ఎక్కడి నుంచి వస్తున్నాయో తెలియదు. మా పాప అయితే కిందికి వెళ్ళి చూద్దాం రా మమ్మీ అని చెప్పింది. నేను మా చిన్న పాప అయితే కిందికి వెళ్తే వెళ్తున్నాం. కింద నుంచి చూస్తే మనకు క్లారిటీ వస్తుంది కదా, పైన తెలియట్లేదు. ఇక్కడ నుంచి టెంపుల్ అయితే బాగా కనిపిస్తుంది. మా వారు మీరెలా నేను ఇక్కడ నుంచి చూస్తాను అంటున్నారు ధైర్యంగా. నాకైతే వాటర్ చూస్తే భయం వేస్తుంది. ఇది చాలా లోతుగా ఉంటుందంట. వాటర్లో అయితే చూడండి చిన్న చిన్న చేపలు ఉన్నాయి. ఆ చిన్న పాప అయితే రా మమ్మీ అక్కడ లొకేషన్ బాగుంది ఫోటోలు తీసుకుందాం అని చెప్పింది. మేమందరం కలిసి అయితే నాలుగు ఫోటోలు తీసుకున్నాం. ఇక తమ్ముడు కోసం వస్తే అన్న దర్శనం అయినట్టు మొదటి మొదటగా వినాయకుడు దర్శనం చేసుకున్నాం. తర్వాత ప్రదర్శన స్టార్ట్ చేసాము. గుడి వెనకాల చిన్న పారిజాతం చెట్టు ఉంది చూడండి. ఇంత చిన్న చెట్టుకి ఎన్ని పూలు వచ్చాయి. మా పాప అయితే కర్ర వదిలిపెట్టట్లేదు, ఎక్కడ కోతులు వచ్చేస్తాయా అని. ఇంకా మేము తెచ్చుకున్న వాటర్ అయితే ఖాళీ అయిపోయాయి. మా చిన్న పాపకైతే దాహం వేస్తుందంట. మా వారు ఇక్కడ ఎక్కడైనా వాటర్ కనిపిస్తాయని చూస్తున్నారు. ఇక్కడ పైన అయితే వాటర్ ట్యాంక్ లా కనిపిస్తుంది. మా వారు అయితే వాటర్ వస్తున్నాయి లేదని ట్రై చేస్తున్నారు. ట్యాంక్లో వాటర్ లేవనుకుంటా. మేము వాటర్ కోసం ఇక్కడికి వస్తే ఇక్కడ నుంచి మాకు ఇంకో కోనేరు కనిపించింది. ఇక ఈ కోనేరు వచ్చేసి దేవతల కోనేరు అంట. ఇక్కడ సాక్షాత్ దేవతలు వచ్చి స్నానం ఆచరిస్తారంట. మేము ఇక్కడ చూస్తూ ఉంటే నందీశ్వరుడు పాత్ర కనిపించాయి. చూడండి ఎన్ని గుర్తులు ఉన్నాయో చూపిస్తాను చూడండి. ఇలాంటి చాలా గుర్తున్నాయి. సాక్షాత్ మహాశివుడే ఇక్కడికి వస్తాడని నేనైతే అనుకుంటున్నాను. ఇంకో చెయ్యిని చూడండి, పెద్ద మంకి చెయ్యి, అలాగే టైగర్ కాలు, టైగర్ పాదం. ఈ కోనేరు అయితే దూరం నుంచి చూస్తే చాలా చిన్నగా కనిపించింది. చాలా పెద్దగానే ఉందండి. లోతు కూడా ఎక్కువనే ఉంటుంది. ఇక మన చేతిలో ఫోన్ ఉంటే మనం ఆగం కదా. అలాగే నాలుగు సెల్ఫీలు తీసుకున్నాం చూడండి. మేము ఇక్కడికి వచ్చేసరికి అయితే పూజారి గారు లేరు. నైన్ థర్టీ వరకే ఉంటారంట. మేము కూడా ఫస్ట్ టైం వచ్చాం కదండి, మాకు తెలియదు టైమింగ్స్ నైన్ థర్టీ వరకేనని. మేము వచ్చేసరికి పదకొండు అయిపోయింది. సరే ఇంకా ఎందుకులనేసి బయట కర్పూరం వెలిగించుకొని కొబ్బరికాయ కొట్టేసుకుని దండం అయితే పెట్టేసుకున్నాం. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు దర్శనం చేసుకుందాము. ఓకేనండి, బాయ్.